హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే విహారీ లక్ష్మి ఇద్దరు కంగారు పడుతూ చూ ఉంటే స్వామీజీ ఇలా చెప్తాడు, చూడు నువ్వు ఆ అమ్మాయి మెల్లో తాళి విప్పేయాలి అనుకుంటున్నావు, కానీ ఆ తాళి ఉన్నంతసేపే నీ ఆయువు గట్టిగా ఉంటుంది. ఆ తాళి ఏ క్షణమైతే తీసేస్తావో నీ ఆ నీ ఆయువుకి అపాయం కలిగే ప్రమాదం కూడా ఉంది. నువ్వు ఆయువుతో ఉంటావో ఉండవో కూడా తెలియదు. ఒక్కసారి ఆ దేవుడు వేసిన రాసిన రాత వల్లే నువ్వు తనకి దగ్గరయ్యావన్న సంగతి గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటే విహారీ ఏదో చెప్పబోతూ ఉంటే నువ్వు ఏమీ చెప్పొద్దు, నేనేమీ వినదలుచుకోలేదు, నేను చెప్పాల్సింది చెప్తాను. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ బంధం గురించి బంధుత్వం గురించి కానీ దేని గురించి ఆలోచన లేకుండా పోయింది, విచక్షణ రహితంగా ప్రవర్తిస్తున్నారు. అందుకే నీకు చెప్తున్నాను, ఆ అమ్మాయి మెల్లో తాళి విప్పేస్తే తన జీవితం బాగుంటుందని నువ్వు అనుకుంటున్నావు, కానీ తన మెల్లో నుంచి తాళి తీస్తే ఇద్దరి జీవితాలు అగమ్య గోచరంగా మారిపోతాయి. తాళి ఒక్కసారి మెల్లో పడింది అంటే అది దైవ నిర్ణయం. దేవుడు మిమ్మల్ని కలపాలి అనుకున్నాడు, అది దేనికోసమో తెలియదు, కానీ దేవుడు మీ ఇద్దరు ఒకటవ్వాలనే ఉద్దేశంతోనే మీ ఇద్దరి మె ఒకటి చేశాడు మీ ఇద్దరిని. ఆ అమ్మాయిని ఆ అమ్మాయి మెల్లో నీవు తాళి కట్టేలా చేశాడు ఆ దేవుడు. కాబట్టి ఇది దైవ నిర్ణయాన్ని నువ్వు ధిక్కరిస్తే నీకే మంచిది కాదు.
దైవ నిర్ణయమే.
అందుకే చెప్తున్నాను, తాళిని ఇంకొకసారి తీయాలి అనే ఆలోచన కూడా రాకూడదు. ఆ తాళిని తీస్తే నీ ఆయువు గాలిలో కలిసిపోతుంది అని చాలా సీరియస్గా చెప్పి ఇంకొకసారి ఇలాంటి ఆలోచన కూడా నువ్వు చేయకూడదు అనేసి కోపంగా స్వామీజీ చెప్పి వెళ్ళిపోతాడు. విహారీ ఆలోచిస్తూ అయోమయంగా చూస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న పూజారి ఇలా అంటాడు, స్వామీజీ చెప్పిన మాటలు గుర్తున్నాయా బాబు? స్వామీజీ ఒకసారి చెప్పారు అంటే ఆయన ఎంత గొప్పగా ఆలోచిస్తారు, ఆయన మాట చెప్పారు అంటే అది జవదాటదు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా నడుచుకోండి, అంతేకాని మీరు ఇలా తప్పు చేయకూడదు. ఈ తరం పిల్లలకి తాళి విలువ దేని విలువ తెలియట్లేదు, అందుకే ఇలా తయారవుతుంది మన సమాజం. ఒకసారి స్వామీజీ చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకో, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయొద్దు విహారీ అని స్వా అక్కడ ఉన్న పూజారి చెప్తాడు. అలా చెప్పగానే విహారీ ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ పక్కన వచ్చి నిలబడి, ఏంట్రా విహారీ ఏమనుకుంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావు అంటే, నేనేం చేయాలో నాకు తెలియట్లేదురా. ఇప్పుడు నేను లక్ష్మి మెల్లో నుంచి తాళి తీసేస్తే తన జీవితాన్ని బాగు చేయొచ్చు అనుకున్నాను, తనకి ఆనందమైన జీవితాన్ని ఇవ్వచ్చు అనుకున్నాను, కానీ స్వామీజీ ఏమో అలా చెప్పేసి వెళ్ళిపోయారు. తన తన తాళికి నా ఆయుకి ముడిపెట్టారు, ఏం చేయాలో తెలియట్లేదురా అంటే ఇంకా అప్పుడే పూజారి, ఇంకేమీ ఆలోచించొద్దు విహారీ, అమ్మాయి మెల్లో తాళి తీయటం నీకే ప్రమాదం అని చెప్పేసరికి ఇంకా విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా ఏం చేయాలో తెలియట్లేదురా అంటే ఇంకా అప్పుడే లక్ష్మి వెళ్ళి విహారీ కాళ్ళకి దండం పెట్టుకుంటుంది.
చేతిలో అంతకుముందే పూజారి అక్షింతలు ఇస్తాడు కదా, ఆ అక్షింతల్ని విహారి లక్ష్మి తల మీద వేస్తాడు. అలా వేస్తూ ఉంటే లక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పటికే అంబిక అక్కడంతా తిరుగుతూ ఉంటుంది. అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, అసలు విహారి ఇక్కడికి వచ్చాడా రాలేడా, అసలు నేనే పొరపాటు పడి ఇక్కడికి వచ్చానా అని అనుకుంటూ అంబిక అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. లక్ష్మి విహారి కాళ్ళు మొక్కుతూ ఉన్నప్పుడే అంబిక అటు అదే పక్క నుంచి వెళ్తూ ఉంటుంది. కానీ ఇటు తిరిగి చూడదు. తిరిగి చూస్తే విహారి లక్ష్మి ఇద్దరు కనిపిస్తారు. కానీ అంబిక అలాగే ముందుకు వెళ్తూ ఉంటుంది. సడన్గా విహారి చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అత్త అని చెప్పి కంగారుగా చూస్తూ, అత్త ఏంటి ఇక్కడికి వచ్చింది, ఇప్పుడు నేనేం చేయాలి, నన్ను లక్ష్మిని ఇక్కడ చూసేస్తే ఇంకేమైనా ఉందా, పెద్ద గొడవ చేసేస్తుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని విహారి చాలా టెన్షన్గా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ ఫ్రెండ్ కూడా పక్కనే ఉంటాడు కదా, తను కూడా అంబికని చూస్తాడు. రేయ్ మీ అత్తరా అని అంటూ ఉంటే, అవునరా మమ్మల్ని ఇద్దరిని ఇక్కడ చూసిందంటే పెద్ద రచ్చ చేస్తుంది అంటే, అవునరా ఇంటికి వెళ్ళాక పెద్ద గందరగోళం జరుగుతుంది, అందుకే వెళ్ళిపోరా ఇక్కడ నుంచి అని అంటూ ఉంటే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం లక్ష్మి చూసి అంబిక వైపు చూస్తుంది. అప్పుడే అంబిక అలా సడన్గా మళ్ళీ ఇటువైపు తిరుగుతూ ఉండగానే లక్ష్మి చూసి ఒక్కసారిగా భయపడుతూ విహారి గారు అని పైకి లేచి విహారీ వెనకాల దాక్కుంటుంది. అంబిక ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే విహారీ ఫ్రెండ్తో విహారీ ఇలా అంటాడు, రేయ్ కనకమహాలక్ష్మిని తీసుకొని నువ్వు వెళ్ళిపోరా, తన్ని కారులో ఎక్కించి పంపించేసి అని అంటూ విహారీ చెప్తాడు. సరే అనేసి లక్ష్మి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా అలా వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడే విహారీ ఇలా వెళ్ళిపోబోయి మళ్ళీ వెనక్కి వచ్చి పూజారి గారు డబ్బులు తీసుకోండి అనేసి పూజారికి డబ్బులు ఇచ్చి ఇలా వెళ్తూ ఉండగానే అంబిక చూసేస్తుంది. అంబిక చూసి విహారీ అని అంటూ ఉంటుంది. అయినా సరే విహారీ వినిపించుకోనట్టుగా ఫాస్ట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అంతకుముందు లక్ష్మి వాళ్ళ విహారీ ఫ్రెండ్ ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటారు కదా, స్టెప్స్ దిగి కిందకి వచ్చేసరికి కొంతమంది ఆడవాళ్ళు అమ్మ లక్ష్మి అని పిలిస్తే లక్ష్మి వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు చూసి షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళంతా బయటికి వచ్చేసి, అమ్మ లక్ష్మి నీ మాంగళ్య బలం చాలా గొప్పదమ్మా, అందుకనే ఈరోజు నీవు కట్టుకున్న భర్త నీ మెల్లో నుంచి తాళి తీయాలి అనుకున్నాడు, కానీ అది జరగలేదు చూసావా, నీ మెల్లో నుంచి ఇంకెప్పుడు ఆ తాళి ఎవరు తీయాలన్నా తీయలేరు, అంత గొప్పది నీ మాంగళ్యం, అందుకనే ఈరోజు దేవుడి సన్నిధిలో అంతగా జరిగింది, నీవు చాలా అదృష్టవంతురాలివి, నీ భర్త ఎలాంటి పరిస్థితుల్లో ఆ తాళి తీయాలి అనుకున్నాడో తెలియదు, కానీ నీకు ఈ రోజుతో మంచి జరిగింది, ఎప్పటికీ తాళిని తీయలేని పరిస్థితి వచ్చింది, నువ్వు చాలా మంచిదానివి అయి ఉంటావు, అందుకే నీకు మంచి జరిగిందమ్మా, ఇంకా జాగ్రత్తగా ఉండు అని వాళ్ళు చెప్పి వెళ్ళిపోతే తాళిని చూసుకుంటూ లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. అంతలో విహారీ ఫ్రెండ్ అంబిక ఎక్కడ వచ్చేస్తుందా అని భయపడుతూ చూస్తూ లక్ష్మి పద అని అంటే సరే పద అనేసి ఇక ఇద్దరు వెళ్తారు. లక్ష్మిని కారులో ఎక్కించేసి పంపించేస్తాడు. ఇక అప్పుడే విహారీ ఇలా స్టెప్స్ దిగుతూ ఫాస్ట్గా వస్తూ ఉంటే అంబిక గట్టిగా పిలుస్తుంది, విహారీ అని అంటూ పిలవగానే విహారీ ఒక్కసారిగా ఆగిపోయి అలా చూస్తూ ఉంటాడు. టెన్షన్ పడుతూ ఉంటాడు. అంబిక దగ్గరికి వచ్చేస్తుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు. విహారీని చూసి ఇలా అంటుంది అంబిక, ఏంటి విహారీ ఈ మధ్య నీకు భక్తి ఎక్కువైందనుకుంటా అని అంటే విహారీ అలా చూసి కంగారు పడుతూ ఉంటాడు. ఏంటి విహారీ, ఎవరికి చెప్పకుండా ఇంత పొద్దున్నే ఈ గుడికి రావాల్సిన అవసరం ఏముంది? అయినా సిటీలో అన్ని టెంపుల్స్ ఉండగా సిటీ అవుట్స్కట్స్లో ఉన్న చాలా దూరంగా ఉన్న ఈ టెంపుల్కి ఎందుకు వచ్చినట్టు అని అంటూ అంబిక అడుగుతుంది. అప్పుడే విహారీ కంగారు పడుతూ అదు అది అది అని అంటూ ఉంటే ఇంకా అంతలో విహారీ ఫ్రెండ్ మెల్లగా వస్తూ ఉంటాడు. వాణ్ణి చూసి కవర్ చేస్తూ ఇలా అంటాడు, అది అని అంటే విహారీ ఫ్రెండ్ విహారీ అని దగ్గరికి వస్తాడు. అదే అదే అత్త, ఇగో మా ఫ్రెండ్, నేను ఇద్దరం కలిసి వచ్చాము, ఇక్కడ దగ్గరలో సైట్ ఉందని చెప్పాడు, అందుకనే దాన్ని చూద్దామని నేను ఇలా వచ్చాను అంతే. అలా వస్తూ ఉంటే దారిలో ఈ టెంపుల్ కనిపించింది, చూడటానికి బాగుంది కదా, లోపలికి వెళ్దామని ఇద్దరం కలిసి ఇలా లోపలికి వచ్చాం అని అంటే ఓ అవునా అని అంటూ అంబిక అంటుంది. బాగానే దూరం వచ్చావే సైట్ చూడటానికి అని అంటూ ఉంటే అవునత్త నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని విహారీ అడిగితే నేను కూడా ఇక్కడ దగ్గరలో సైట్ ఉందని చెప్పారు, ఆ సైట్ చూడటానికే వచ్చాను అని అంబిక అంటుంది. అవునా అత్త అని అంటే అవును, నేను ఇలా వెళ్తూ దారిలో టెంపుల్ కనిపిస్తే చూద్దామని లోపలికి వచ్చాను, అంతలో దేవుడి దర్శనం కంటే ముందుగానే నీ దర్శనం నాకు జరిగింది అని అంటూ అంబిక అంటే విహారీ తడబడుతూ టెన్షన్ పడుతూ సరే అని అంటూ సరే అత్త లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుందామా అని విహారీ అంటే వద్దులే ఇంకేమీ వద్దు, ఈ దర్శనం నాకు జరిగింది కదా చాలు నాకు పద అనేసి అంబిక విహారీ వాళ్ళ ఫ్రెండ్ ముగ్గురు ఇలా వెళ్ళబోతూ ఉండగానే మళ్ళీ పూజారి పిలుస్తారు. పూజారి ఇలా అంటాడు, బాబు విహారీ ఇలా రా ఒకసారి అని అంటే సరే అని విహారీ అంబిక వాళ్ళ ఫ్రెండ్ అక్కడే ఉంటే విహారీ మాత్రం ఒక నాలుగైదు స్టెప్స్ పైకెక్కి పూజారి దగ్గరికి వెళ్తాడు. అప్పుడు పూజారి ఇలా చెప్తూ ఉంటాడు, బాబు విహారీ నువ్వు ఈరోజు నీ భార్య మెడలో తాళి ఎందుకు తీయాలి అనుకున్నావో నాకు తెలీదు, కానీ అది చాలా మంచిది కాదు, అపచారమని కూడా స్వామీజీ చెప్పారు. ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి తీసుకురాకు, ఒకవేళ అమ్మాయి మెడలో తాళి తీసింది అంటే అది చాలా పెద్ద ప్రమాదం. ఇంతకు ము ఇంతకు ముందు జనాలు అయితే చాలా గౌరవంగా ఇది ఉంచుకునేవారు, కానీ ఇప్పుడు తాళికి విలువను లేకుండా చేస్తున్నారు బాబు. అందుకనే నీకు చెప్తున్నాను, నువ్వు కూడా ఇలాంటి తప్పుడు పని చేయొద్దు. తాళి మెల్లో ఎంత బలంగా ఉంటుందో అంత నువ్వు ఆయుష్ మంచిగా ఉంటుంది, అంతేకాని ఇలాంటి పిచ్చి పనులు చేయకు సరేనా అని విహారితో చెప్తే సరే అని చెప్పి విహారీ అలా వస్తూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వచ్చి, రే బయట కనకమహాలక్ష్మిని పంపించావా ఉందా అంటే పంపించారు రానేసరికి సరే అని కూలవుతాడు. ఏంటి విహారీ, పూజారి గారు నీకు బాగా పరిచయం ఉన్నట్టుగా విహారిని పేరు పెట్టి మరీ పిలిచారు అంటే ఏం లేదత్తా, ఇంతకుముందు దర్శనం చేసుకోవటానికి వెళ్ళినప్పుడు పేరు అడిగాడు, అప్పుడు చెప్పాను, అందుకే మళ్ళీ పిలిచాడు అంతే అని అంటూ విహారీ చెప్తాడు. ఓ అంతేనా పద అనేసి అందరూ వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత లక్ష్మి కారులో వస్తూ ఉంటుంది. తను కారులో వస్తూ ఉన్నప్పుడే పూజారి గారు స్వామీజీ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుని లక్ష్మి ఆ మాంగళ్యాన్ని తాళిని ఇలా పట్టుకొని చూస్తూ ఉంటుంది. తాళిని అలా చూసుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కారు సడన్గా ఆగిపోతుంది. ఏమైంది అంటే ఏంటో తెలియదు మేడం, చెక్ చేస్తాను అని డ్రైవర్ అది ఓపెన్ చేసి చెక్ చేస్తూ ఒక ఐదు నిమిషాలు కూర్చుంటుంది. సడన్గా అద్దంలో చూస్తే ప్రకాష్ బయట బైక్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ నిలబడతాడు. సడన్గా లక్ష్మి బాగా గమనిస్తుంది. ప్రకాష్ అని అనుకున్న తర్వాత కారులో నుంచి దిగుతుంది. దిగేసి ప్రకాష్ని సీరియస్గా చూస్తూ ఉంటుంది. ప్రకాష్ ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు చూస్తూ సడన్గా లక్ష్మి వైపు చూసి షాక్ అయిపోతాడు. మళ్ళీ తిరిగి చూస్తాడు. ఇదేంటి కనకమహాలక్ష్మి ఇక్కడుంది, నన్నే చూస్తుంది అనుకుంటాడు. అలా భయపడుతూ చూస్తూ ఉంటే లక్ష్మి దగ్గరికి వెళ్తుంది. నువ్వు ప్రకాష్ కదా అని అంటే, రే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ప్రకాష్ ఎవరు, ప్రకాష్ ఎవరు నాకు తెలియదు అని అంటాడు. లాగి ఒకటి చంప మీద కొట్టి, చెప్పరా నువ్వే ప్రకాష్ కదా, చెప్పు, చెప్తావా లేదా, నువ్వే ప్రకాష్ అని అంటూ లక్ష్మి కొట్టేసి తిడుతూ ఉంటుంది. లేదు నేను కాదు అని అంటూ ఉంటే, రేయ్ చెప్పరా నువ్వే ప్రకాష్ అని నాకు తెలుసురా, ఎందుకురా మా నాన్న దగ్గర అంత డబ్బు తీసుకెళ్ళిపోయావు, నీ బెస్ట్ ఫ్రెండ్ అయిన విహారి గారిని ఎందుకంతలా మోసం చేశావు, ఒక అమాయకురాలైన ఆడపిల్ల జీవితంతో ఎందుకురా నువ్వు వాడుకున్నావు, చెప్పరా చెప్పు అని అంటూ లక్ష్మి కొడుతూ ఉంటుంది కాలర్ పట్టుకొని. అప్పుడు ప్రకాష్ అంటాడు, హేయ్ వదులు, చుట్టూ అంతా చూస్తున్నారు, నన్ను తప్పు చేసిన వాడుగా అనుకుంటారు అంటే నువ్వు తప్పే కదా చేశావు, నువ్వు తప్పే కదా చేశావు అని అంటూ లక్ష్మి కొడుతూ ఉంటే తప్పించుకొని ప్రకాష్ పారిపోతూ ఉంటే లక్ష్మి వెనకాలే పరిగెత్తుకుని వస్తూ ఉంటుంది. విహారి కూడా అలా వస్తూ ఉంటాడు కారులో. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ప్రకాష్ విహారికి దొరుకుతాడా లేదా, అసలు ఏం జరుగుతుందనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.